జనసేనకి కేటాయించిన 21 స్థానాల్లో Pawan Kalyan ఇప్పటికే 18 మందిని అధికారికంగా ప్రకటన చేశారు. మరో 3 స్థానాల్లో అభ్యర్థుల్ని ఖరారు చేశారు. వారి పేర్లని అధికారికంగా వెల్లడించాల్సి ఉంది. 2 పార్లమెంట్ సీట్లలో కూడా అభ్యర్థుల్ని వెల్లడించబోతున్నారు. జనసేన ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో సామాజిక సమతుల్యత లోపించింది అనే చర్చ మొదలైంది. ప్రకటించిన 18 స్థానాల్లో కేవలం 2 స్థానాల్లో మాత్రమే బీసీలకు కేటాయించడం రాజకీయ ప్రత్యర్థుల చేతికి అస్త్రంగా మారుతోంది. జనసేన ప్రకటించిన స్థానాల్లో 12 సీట్లు ఓసీలకు కేటాయించగా కేవలం అనకాపల్లి, నరసాపురం స్థానాలు మాత్రమే బీసీలకి ఖరారు చేశారు. జనసేన కోసం 5 ఏళ్ల కాలంగా పనిచేస్తున్న బీసీ నేతలకి ప్రాధాన్యత దక్కలేదు అనే విమర్శలు మొదలయ్యాయి. మిగిలిన 3 స్థానాల్లో అవనిగడ్డ కాపు వర్గానికి, పాలకొండ ఎస్టీ మహిళ, విశాఖ సౌత్ బీసీ వర్గానికి చెందిన నేతకి ఇవ్వబోతున్నట్టు పార్టీ వర్గాల సమాచారం. ఈ లెక్కన మొత్తం 21 స్థానాల్లో 3 బీసీ, 2 స్థానాలు మహిళలకు ఇచ్చినట్టు స్పష్టమవుతోంది. పార్టీ కోసం తొలి నుంచి పనిచేస్తున్న వారికి సీట్లు దక్కలేదు అనే అభిప్రాయం పార్టీ నేతల్లో వినిపిస్తోంది. దాదాపు 13 స్థానాలు ఓసీలకు ఇవ్వడం కూడా ప్రత్యర్థి పార్టీ అనుకూల ప్రచారంగా మలుచుకునే అవకాశం కనిపిస్తోంది. గోదావరి జిల్లాల్లో కీలక వర్గంగా ఉన్న శెట్టి బలిజ వర్గానికి ఇప్పటి వరకు సీటు కేటాయించలేదు. కాకినాడ మాజీ మేయర్ పోతనపల్లి సరోజ జనసేన సభ్యత్వానికి రాజీనామా చేశారు. జనసేనకి పట్టున్న ప్రాంతంలో సీట్లలో సామాజిక సమతుల్యత లేదు అనే వాదన బలంగా వినిపిస్తోంది. ఇక వైసీపీ సామాజిక న్యాయం పేరుతో గోదావరి జిల్లాల్లో బీసీ వర్గాలకి ప్రాధాన్యతనిస్తుంటే జనసేన మాత్రం విశాఖలో ఒక స్థానం, పశ్చిమ గోదావరిలో మరొకటి బీసీలకి కేటాయిస్తే మొత్తంగా 2 సీట్లు మాత్రమే బీసీలకి కేటాయించినట్టు అవుతుంది. అటు పిఠాపురం కేంద్రంగా కాపు ఉద్యమ నేత ముద్రగడ కాపు వర్గంతో పాటుగా బీసీ, ఎస్సీ వర్గాలకి చెందిన వారితో కలిసి వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. సీఎం జగన్ పెద్ద మొత్తంలో బీసీలకి సీట్లు కేటాయించడం ద్వారా ఆ వర్గాలతో పాటుగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ఓట్ బ్యాంక్ పైన నమ్మకం పెట్టుకున్నారు. ఈ సమయంలో ఓసీలకి పెద్దపీట వేస్తూ సీట్ల కేటాయింపు రాజకీయంగా ఎన్నికల వేళ ఆసక్తికర చర్చకి కారణమవుతోంది.